ఈ కాయలన్నీ నేనే కోసిన ఈ చెట్టుకి, చాలా బాగున్నాయి.
ఇక్కడ నేను జారదాం అనుకున్నాను, కానీ బోర్ల పడినాను పొయ్యి. మీరు ఎప్పుడైనా వీటిని చూసినారా? వీటిని గొరిగింజ అంటారు.
ఎప్పుడైనా మీరు చూసినారా? చిన్నప్పుడు ఎవరన్నా చచ్చిపోవాలని కోరుకునే బయలుదేరుతున్నారు.
ఈ ప్లేస్ ని సీతాల గట్టు అంటారు. ఈ గట్టు మీద ఇది ఒక ట్యాంక్. దీనిని నేను ఎప్పటి నుంచో ఎక్కాలని అనుకుంటున్నాను, కానీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ట్రై చేయలేదు. దీనిని ఎక్కేటప్పుడు పైనుంచి కిందికి చూస్తే కళ్ళు తిరుగుతాయంట. లోపల ఎట్లుందో చూడండి ఒక్కసారి కింద నుంచి. మేము అసలు ఇక్కడికి ఎందుకు వచ్చినామో ఫుల్ వీడియో చూసేయండి, చాలా బాగుంటది వీడియో అయితే. హాయ్ హలో నమస్తే, welcome back to our channel Anvenky vlog. Thumbnail చూస్తుంటానే అర్థమైపోయి ఉంటుంది వీడియో ఏంటి అని చెప్పేసి, దేని గురించి చేస్తున్నాను అని. మేమైతే కల్లేకాయలు కోసుకోవడానికి మా ఊరు దగ్గరలో ఉన్న సీతాలగట్టు అనే ప్లేస్కి అయితే వెళ్ళాము. ఈ ప్లేస్ కి మా ఊరు నుంచి నడుచుకుంటా అయినా పోవచ్చు, ఒక త్రీ కిలోమీటర్స్ వస్తుంది. కానీ మేమైతే బండ్లలో పోయినాము. మేము రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్ళేసరికి గేట్ పడిపోయింది. నేను స్లోగా దోలడం వల్లే గేట్ వేసేసారని చెప్పేసి మా అక్క నన్ను తిట్టిన తిట్టి తిట్టకనా తిడుతుంది. మా పక్క అయితే రైలు వచ్చే పది నిమిషాల ముందు నుంచే గేట్ వేసేస్తారు. ఈ స్కూటీని ఇంకొక పక్కకు దాటియడానికి మా మామ అయితే హెల్ప్ చేస్తున్నారు. ఇంకా వెయిట్ చేసే ఓపిక లేక ఇలా దూరైతే పోతున్నాము.
ఎక్కు ఎక్కండి.
మళ్ళా ఎక్కింది వాహనం.
ఫైనల్గా కల్లేకాయలు కోసుకోవడానికి నేను చెప్పిన ప్లేస్కి అయితే వచ్చేసినాం. సీతాలగట్టు అంటే ఇదే. ఈ ట్యాంక్ని నేను ఎప్పటి నుంచో ఎక్కాలనుకుంటున్నాను, కానీ ఒక్కసారి కూడా ట్రై చేయలేదు ఇప్పటి వరకు. ఇక్కడ చూడొచ్చు మీరు, అక్కడ ట్రైన్కి అవతల ఒక కొండ కనిపిస్తుంది కదా, అదే మా ఊరు. అక్కడి నుంచి అడ్డదారిలో నడుచుకుంటా అయినా రావచ్చు, కానీ మేము బైకుల్లో వచ్చినాము. వీళ్ళు చూడండి ఎట్లా పరిగెడుతున్నారో కాయల కోసము, ఎవరన్నా పీక్కొని పోతారేమో అని, లేకుంటే చెట్టుకునే కాయలు ఎక్కడికైనా పారిపోతాయా అన్నట్టు పరిగెడుతున్నారు. ఇక్కడ నడుస్తా ఉంటే చూడండి రాళ్ళ సౌండ్ ఎట్లా వస్తుందో. మొత్తం సూటిగా ఉన్నాయి రాళ్ళు అయితే. మనం కానీ పైన దిక్కులు చూసుకుంటూ నడిచినాం అనుకో అట్లే బోల పడతాము. మా వదిన అయితే ఇక్కడికి వచ్చి రాగానే చాలా కోసేసింది కాయలైతే.
ఎప్పుడు ఈ నిండేది?
ఆ గోతం నిండిన దాకా రావా? సంచి చూపియా.
చూపి.
మా అన్విన్ చూడండి, వచ్చిపోయే ట్రైన్లు చూసుకుంటుంది. బాగా కనిపిస్తున్నాయి ట్రైన్లు అయితే ఇక్కడికి. అందరూ కాయలు కోసుకుంటా ఉంటే నేను మాత్రం వీడియోలు తీసుకుంటున్నాను. ఇంకా నేను కూడా ఒక చేతితో కోయడం స్టార్ట్ చేసినాను. కోసేదానికంటే మధ్యలో తినేదే ఎక్కువ అయిపోయింది. నేనైతే నేను పండు మాగిన కల్లేకాయల్ని ఫస్ట్ టైం తింటున్నాను. ఇప్పుడు వరకు తెలీదు కల్లేకాయలు పండు మాగుతాయని చెప్పి, పచ్చివే అనుకున్నాను. నాకైతే పచ్చి కల్లేకాయల కంటే పండు మాగినటియే నచ్చినాయి, చాలా తీయగా ఉన్నాయి.
అవును, నీకు తినడానికి సరిపోలా? చూడ చెట్టుకు తెంచుకొని తింటున్నావు అప్పుడే. పాక్క జరగండి మీరు పక్కకే, కమ్మ చెట్లు దూసుకోమండి. అయ్ జరగండి. అన్వి భలే ఎక్కిందే. హాయ్ చెప్పు అన్వి, హాయ్ చెప్పా.
మా మామ కల్లేకాయలు కోస్తా ఉంటే మా అన్వి కూడా కోయడానికి ట్రై చేస్తుంది. నేను కాయలు కోసేదానికంటే తినే పనిలోనే ఎక్కువ ఉన్నా అని చెప్పి మా యశ్వంత్ నాకు కాయలు తెచ్చిచ్చాడు తినమని.
తీయకున్నాయి. ఏంటి నిజంగానా? నిజంగా కల్లేకాయలే తినచ్చా?
ఏదో పిచ్చికాయలు తెచ్చి కల్లేకాయలు అని చెప్పించినాడు, నేను కూడా తిన్నాను.
కల్లేకాయలు అంట, కల్లేకాయలు ఏందో పిచ్చికాయలు తెచ్చి. ఎక్కడ చూసినా పైట్లు పైట్లు డ్రెస్సులు ముళ్ళులకు గుచ్చుకుంటున్నాయి.
వీళ్ళు దేన్నో కొట్టు బెయ్యి అంటా ఉంటే నేనేదో పామును చంపుతున్నారు అనుకొని వచ్చినాను. వచ్చి చూస్తే కట్టితో కొమ్మలను కొడుతున్నారు కాయలను రాలపడానికి. ఇదేదో మంచి ప్లానే, కాయలు బాగా రాలుతున్నాయి కొడతా ఉంటే ఇట్టా. మీరు కూడా ఎప్పుడైనా ఇట్లా కాయలు కోయడానికి పోయినప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా రాల్చడం వల్ల ఎన్ని కాయలు కోసినారో చూడండి మీరే. ఇక్కడ కనిపించే చెట్టుకి పండుకాయలతో పాటు పచ్చికాయలు కూడా ఉన్నాయి. ఇప్పుడు వరకు నేను అన్ని పండుకాయలనే తిన్నాను ఇక్కడ. ఇప్పుడు పచ్చికాయలు ఎట్లున్నాయో చూద్దాము. ఇక్కడ ఏ కాయలైనా కూడా చిన్న సైజే ఉన్నాయి అన్ని కూడా. టేస్ట్ చూసి చెప్తాను, చాలా పుల్లగా అయితే ఉన్నాయి. ఈ కాయలతో పచ్చడి ఊరగాయలు కూడా చేసుకుంటారంట. నాకైతే ఈ కాయల్లో ఉప్పు కారం వేసుకుని తినడం మాత్రమే తెలుసు.
ఎంజాయ్ పండుగ.
మేము పోయినా కర్ణాటక టూర్ పోయినప్పుడు.
మీకు కానీ స్వీట్గా కాయలు కావాలంటే ఇదిగో ఈ లొకేషన్ పక్కనే చెట్టు చూసేయండి. ఈ చెట్టుకే చాలా బాగున్నాయి ఈ కాయలన్నీ. నేనే కోసిన ఈ చెట్టుకి, చాలా బాగున్నాయి.
ఇక్కడికి ఎక్కడ మాత్రం ఎట్టో కట్ట ఎక్కినా గానీ వేరే వాళ్ళ హెల్ప్ తీసుకొని దిగేటప్పుడు మాత్రం చాలా కష్టపడినాను చూడండి.
ఇదిగో ఈ నుంచి ఇదిగో ఈటి నుంచి కొంచెం ఈ పక్క నుంచి దిగచ్చు కదా, పన్నే ఆడ కింద పడతావు. ఇదిగో పట్టుకో.
ఇప్పుడు నేను దిగుతున్నాను, మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి. నేను వీడియో కోసం జారుదాం అనుకున్నాను ఇక్కడ, కానీ పోయి బోర్ల పడినాను.
నేను ఇక్కడ బోర్ల పడినా అని చెప్పి మా అక్క బొబ్బట్లు దొరికాయా అని అడుగుతుంది.
బాటలు పడితే బొబ్బట్లంట.
నా చేతులు చూడండి రాళ్ళు గుచ్చుకొని ఎట్లయిపోయినాయో. కాయలు లేకపోయినా చింతలే, మీరు మాత్రం ఇలాంటి సాహసాలు చేయొద్దు.
ఎక్కడమైతే ఎట్టో ఒకటి ఎక్కినాను కానీ అక్కడికి ప దిగేటప్పుడు మాత్రం జారుదామని ట్రై చేసినా అట్లే పడినాను. మీరు మాత్రం ట్రై చేయొద్దు.
ఇక్కడ కనిపించే వాటిని గొరిగింజలు అంటారు. ఇవి చెట్టుకే కాస్తాయి. వీటిని లక్ష్మీదేవి అమ్మవారికి కూడా పెడతారంట పూజకి. వీటిని మేమైతే చిన్నప్పుడు దేనికి ఉపయోగిస్తా ఉన్నామంటే, స్కూల్లో మా ఫ్రెండ్స్తో నాకు గొడవ అయినప్పుడు నీ పేరు మీద గొరిగింజేస్తాను అని చెప్పి నువ్వు చచ్చిపోతావు అని బెదిరిస్తా ఉన్నాను.
ఎప్పుడన్నా మీరు చూసినారా చిన్నప్పుడు ఎవరన్నా చచ్చిపోవాలని కోరుకోనే బాయిలే వేస్తా ఉన్నారు. ఏమే ఏ ఒక ఏది స్వామి రాళ్ళు ఇసిరచ్చావు, ఏం చంపేస్తావా ఏట్టా?
నేను ఇక్కడ మా అక్కని పాము అని భయపడిచ్చితే కొంచెం కూడా రియాక్ట్ కాలేదు. ఫైనల్గా మేమైతే కాయలు కోసుకొని కల్లేకాయలు కోసుకొని ఇంటికైతే బయలుదేరినాము. మేము చూడండి దారిలో నడిచేటప్పుడు కూడా గమ్మ నడచలేదు, ఒక్కొక్కరిని ఒక్కొక్క ఆట ఆడుకునేసినాము. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తల్లో ఒక వీడియో చేశాను, వాకింగ్ చేసే వీడియో. ఒకప్పుడు మేము వాకింగ్ వస్తా ఉన్నాం కదా, అది ఇక్కడికే. ఈ ట్యాంకీని నేను ఎప్పటి నుంచో ఎక్కాలనుకుంటున్నాను, కానీ ఒక్కసారి కూడా ట్రై చేయలేదు ఇప్పటివరకు. ఈ ట్యాంకీ పైకి ఎక్కేటప్పుడు కళ్ళు తిరుగుతాయంట పైనుంచి కిందికి చూస్తే.
జరగండి కొంచెం,
ఒకసారి లోపల ఎట్లుందో చూసేయండి.
బిత్తరపోయింది.
అసలు ఈ ట్యాంకీ ఈ గట్టు మీద ఎందుకు కట్టారో నాకైతే అప్పుడు అర్థమయ్యేది కాదు.
పైన ఎవరో మాట్లాడుతున్నారు.
ఇక్కడ కనిపించేవన్నీ జగనన్న ఇచ్చిన కాలనీలు సగం సగం కట్టి వదిలేస్తున్నారు. ఇల్లులు ఒక్కటి కడితే సరిపోతుందా, నీళ్లు కూడా కావాలి కదా, అందుకే కట్టినట్టున్నారు ఈ ట్యాంకీని ఇక్కడ.
ఏమే కవర్ నిండకనే పోతున్నావా ఇంటికి?
కాయలు లేవు, కాయలు లేవు. వాళ్ళు తీసుకున్నారు నా కాయలన్నీ చూపి వాళ్ళకి. నేను కోసినాను, నా కష్టార్జితం.
దండిగానే తెచ్చినవే. మే సంచి ఎవరిదో నాకు దొరికింది, పోతనా ఎత్తుకొని ఈ సంచి.
మేము ఇంటికి పోయేటప్పుడు ఎవరో కొంతమంది పోతున్నారు మళ్ళీ కూడా కాయల కోసమేమో.
పోయి మా ఇమ్మి థమ్స్అప్ తాగుతాంది, తిరిగి తిరిగి కాళ్ళు నొప్పులు వచ్చాయి.
మా వదినోళ్ళు చూడండి వచ్చి రాగానే కల్లేకాయలు బాగాలు పట్టుకుంటున్నారు. అవును, అసలు అడగడం మర్చిపోయినాను, కల్లేకాయలు మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఉంటా, బాయ్. Thanks for watching.